హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree mandir, Guntur అండి. అండ్ ఇప్పుడు కొత్తగా ఐటమ్స్ ఏం చేస్తున్నా అంటే మరి స్పెషల్ కలెక్షన్. ఇప్పుడు మన ఛానల్లో వైట్ చాలా మంది రిక్వైర్మెంట్ ఉందండి. వైట్ వాళ్ళకి ఆర్డర్ బాగా వస్తున్నాయని చెప్పి హోల్సేలర్స్ అడుగుతున్నారు. మ్యాక్సిమం ఈ శారీస్ వచ్చేసరికి హోల్సేలర్స్ 5 శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి మాత్రం ఒక రేట్ ఉంటుందండి. సింగిల్ అయితే మటుకు ఒక రేట్ ఉంటుంది. 5 శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి ఐటమ్ శారీ చూపించేసేద్దాం, తర్వాత Rate చెప్పేస్తాను.
Okay.
ఇదిగోండి పళ్ళు, శారీ కింద చూడండి, బోర్డర్ చూడండి ఎలా ఉందో, ఎంత గ్రాండ్గా ఉంది చూసారా
Full grand blouse మొత్తం కూడా మీకు బార్డర్ చాలా షైనింగ్ గా ఉందండి.
అండి. ఇదిగోండి మంచి మోస్ట్లీ వైట్ ట్రెండింగ్ కలెక్షన్ నేను చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీరు శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఈ శారీస్ అనేది చిన్న మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు.
ఓకే.
ఇదిగోండి బ్లౌజు, పల్లో, శారీ అనేది చిన్న, ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది.
ఓకే.
చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. ఇలాంటి కలెక్షన్ అనేది చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇదిగోండి కాటన్ బేసిక్. ఈ శారీస్ అనేది మీకు ఈ ఐటమ్స్ అనేది మీకు ఇచ్చేది 5 చీరలు పైన తీసుకున్న వాళ్ళకి 250 రూపాయలు ఇస్తాను.
ఓకే.
5 శారీస్ పైన తీసుకున్న, సింగిల్ తీసుకున్న వాళ్ళకి 299 వస్తుందండి.
299.
299 మ్యాక్సిమం ఏదైనా విత్ బ్లౌజ్లే వస్తాయి, వితౌట్ బ్లౌజ్ ఎక్కడ ఒకటి వస్తాయి.
ఓకే.
శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్ కండిషన్, సూపర్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ బార్డర్ చూడండి ఒకసారి ఎలా ఉంది,
అసలు గ్యాప్ బార్డర్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండి వైట్ కలెక్షన్ లోనే మొత్తం కూడా.
చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ వస్తుందండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా బాగుంటాయి. ఇదిగోండి ఇలా ఉంటాయి. మీకు ఈ కలెక్షన్ అనేది బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అనుకోండి.
ఓకే.
శారీ అనేది ఇదిగోండి ఇలా ఎంత గ్రాండ్గా ఉంటుంది ఐటమ్. మీకు ఈ కలెక్షన్ అనేది item to item, piece to piece చూపించేస్తా. ఎవరికైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ వచ్చేసరికి 200 రూపీస్ అడ్వాన్స్ పేమెంట్ తీసుకుంటాం. కావాలనుకుంటే వీడియో కాల్లో కూడా చూపించుకోవచ్చు, మీరు చూసుకొని ఆర్డర్ పేమెంట్ బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 250 రూపాయలు హోల్సేల్, సింగిల్గా తీసుకున్న వాళ్ళు 299. ఓకేనా? అండ్ త్వర త్వరగా ఆర్డర్స్ కావాల్సిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ అనేది లిమిటెడ్ స్టాకు. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ వైట్ శారీస్ ఏమైనా కావాలంటే మన షాప్కి విజిట్ చేయండి. బల్క్లో కావాలన్నా కానీ ఇంకా వెరైటీస్ ఉంటాయి వైట్ శారీస్ కాంబినేషన్లో. నెక్స్ట్ ఏంటంటే వైట్ శారీస్ బాగా డిమాండింగ్ కలెక్షన్ వస్తాయి. అలాంటి కలెక్షన్ అనేది నేను ఇంకా చూపిస్తాను. దీంట్లో వైట్ ఒక్కటే కాదు, క్రీమ్ కలర్ కాన్సెప్ట్
ఓకే.
ఇదిగోండి ఇలాగా ఈ కాన్సెప్ట్ శారీస్ కూడా ఉంటాయి ఐటమ్స్.
ఓకే.
ఇదిగోండి ఇలాగా టిష్యూ బార్డర్, ఇది టిష్యూ ఉంది చూసారా, ఇది మొత్తం టిష్యూ ఫ్యాబ్రిక్స్.
ఓకే.
కింద బార్డర్ అనేది ఇలా వస్తుంది, పైన అంతా ఇలా లైన్స్ టైప్ వస్తుంది. ఇదిగోండి ప్లెయిన్ శారీ ఓవరాల్గా ఇలాగోండి ఇలాగా అన్ని రకాలు ఉంటాయండి.
ఓకే.
మీకు చెప్పా కదండి ఈ ఐటమ్స్ ఎప్పటికీ డిమాండింగ్ ఐటమ్ మన దగ్గర ఎప్పుడు కంటిన్యూగా 365 ఐటమ్స్ డేస్ ఇలా పోతూ ఉంటాయి ఐటమ్స్.
ఓకే.
అండ్ ఇది బార్డర్ చూసారండి, కింద బ్లాక్ బార్డర్ వచ్చింది. అండ్ టూ సైడ్స్ వచ్చేసరికి ఇలా బ్లాక్ బార్డర్ వస్తుంది.
ఓకే.
పల్లో పాటు వచ్చింది. నేను చూపిస్తా వెళ్తానండి, ఇంక లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
చాలా ఉన్నాయి, వీడియో మొత్తం చూడండి. ఐటమ్స్ వెరైటీస్ చూసుకోండి. ఇదిగోండి శారీ టు శారీ ఇలా చూపిస్తాను. ఎవరికైనా నచ్చిందో చూసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది చూడండి, మొత్తం లైన్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. మీకు వీడియో దగ్గర నుంచి చూసినప్పుడు హెచ్డీలో చూసుకోండి, కొన్ని ఐటమ్స్ ఏంటంటే అర్థం కావు. శారీ ఓవరాల్గా ఇలా బుటీస్ అనేది కంటిన్యూ వస్తాయి. అండ్ ఇది మొత్తం ఆర్గంజా ప్యాటర్న్ అండి, జరీ చెక్స్ ఇస్తాడు. కింద బార్డర్ అనేది ఇలా వస్తుందండి.
సో గోల్డ్ జరీ వస్తుంది మీకు.
మీకు వీడియోలో కూడా క్లియర్గా పెడుతున్నాను చూడండి. మీకు హోల్సేల్ రేట్ హోల్సేల్ ఉంటుందండి, రీటైల్ రీటైల్ ఉంటుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది
ఓకే. సో వైట్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మీకు. సో గోల్డ్ జరీ ఇది.
చూడండి, జరీ ప్యాటర్న్ చాలా అంటే చాలా బాగుంటుంది జరీ ప్యాటర్న్.
ఓకే.
అండ్ జరీలోనే ఇంకో ఇది ఒక కాటన్ మీద వస్తుంది. ఇదంతా కాటన్ మీద బేసిక్ మీద ఇస్తాడు. ఇదంతా కాటన్ బుటా వస్తుంది. ఇది బార్డర్ కూడా ఇలాగా టూ సైడ్స్ ఇలా ఇస్తాడు.
ఓకే.
ఇంకా కలెక్షన్. అండ్ ఇది చూసారా, ఇది వచ్చేసరికి బార్డర్కి ఇది వస్తుంది, పైకి వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా చెక్స్ మొత్తం వస్తుందండి. ఇది georgette variety, viscose georgette. And దీంట్లోనే ఇంకో ప్యాటర్న్ ఇదిగోండి, ఇది మొత్తం పైకి ఇలా వస్తుంది, కిందకి.
ఓకే. బార్డర్స్ అనేది చేంజ్ ఉంటుందండి.
ఇప్పుడు
సో క్లారిటీగా చూసి వీడియో అనేది బుక్ చేసుకోండి.
అండ్ 5.5 మీటర్ నుంచి 6.5 అండి. బ్లౌజ్ రావచ్చు, బ్లౌజ్ రాకపోవచ్చు.
ఓకే.
శారీ ఓవరాల్గా 5.5 మీటర్ గట్టిగా వస్తుందండి. శారీ చూసారు మొత్తం ఇలా వైట్ మీద checks pattern, Same design అనుకోవచ్చు, కొంచెం దగ్గరగా ఉన్నాయి కూడా ఉంటాయి.
okay.
చూడండి ఇది మొత్తం సేమ్ డిజైన్.
సో హోల్సేలర్స్ అయితే కనుక ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఇదిగోండి ఈ డిజైన్ వేరు. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి, ఎవరికైనా నచ్చినా చూసుకొని ఆ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే. 5 are above తీసుకున్న వాళ్ళకి 250 రూపీస్ అయితే పడుతుంది.
250 రూపీస్ అండి.
సో సింగిల్ తీసుకునే వాళ్ళకి, 2 తీసుకునే వాళ్ళకి ఎవరికైనా కూడా 299 రూపీస్ అయితే పడుతుంది. చూడండి బార్డర్లో కూడా మీకు మొత్తం డిజైన్ అయితే ఎలివేట్ అవుతుంది.
ఈసారి అయితే excellent వైట్ శారీస్ తీసుకొచ్చానండి.
Text pattern. Okay.
Saris అయితే మటుకు మీకోసం కలెక్షన్ అయితే దుమ్ము దులిపిపోద్దండి ఐటమ్స్. అండ్ ఇప్పుడు శారీ మొత్తం బుటాస్ ఇలా కంటిన్యూ వస్తే Big border అది ఇచ్చాడు, పైకి వచ్చాడు చిన్న బార్డర్ ఇస్తాడు.
Okay. Okay. White and gold.
And sari పల్లో ఇలా వస్తుందండి. మీకు ఈ శారీకి బ్లౌజెస్ కలంకారీ బ్లౌజెస్ ఉంటాయి. ఒకసారి 1 మీటర్ ప్యాక్ ఉంటాయండి. మీరు ప్యాక్ టు ప్యాక్ కొనుక్కొని నా దగ్గర ఇలాగ కలంకారీ ప్యాటర్న్ ఇలా కొనుక్కునే వాళ్ళకి కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇది పీస్ టు పీస్ ఇలాగా ఈ బ్లౌజ్ ఉంది. ఈ శారీ అనేది బ్లౌజ్కి ఇలా కలంకారీ బ్లౌజెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు, బాగుంటాయి.
Okay.
ఎందుకంటే ఈ కాటన్ ఏంటంటే 100% కాటన్ కాబట్టి 1 మీటర్ ఫిట్ కాబట్టి ఇలా పీస్ విడిగా కావాలంటే ఏదైనా బ్లౌజ్ వేసి ఇచ్చేయన్నా మనకి బ్లౌజ్ వచ్చిందంటే విడిగా తీసుకోవాలని రోజు.
Okay.
ఇదిగోండి పన్నా కూడా పెద్ద పన్నా. ఇలాంటి బ్లౌజులు పండేసి నా దగ్గర చాలా ఉన్నాయి. విడిగా తీసుకోవాలనుకున్నా చెప్తా కదా, 100 రూపాయలు బ్లౌజ్, 100 రూపాయల బ్లౌజు.
ఓకే.
శారీకి వచ్చేసరికి 300 బ్లౌజ్ ఒకటి తీసుకుంటే శారీ బ్లౌజ్కి సెట్ అయిపోద్ది. ఇదిగోండి ఇలాగా. లేదు అన్న నాకు బండిల్ టు బండిల్ తీసుకోవాలి అనిపిస్తుంది అనుకో, Bundle తీసుకోండి, 70 రూపాయలకి బ్లౌజ్ ఇచ్చేస్తాను.
Okay. 70 రూపాయలకి.
ఓన్లీ 70 రూపాయలు 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చేస్తా బండిల్ వైజ్గా ఇలా తీసుకునే వాళ్ళ కోసం.
ఓకే. ఓకే. సో అన్ని కలర్స్ కూడా వస్తాయి మీకు.
ఇలాంటి చాలా ఉన్నాయండి బ్లౌజెస్ అయితే నా దగ్గర. కలర్స్ అన్ని కలిపి పేరప్ చేసి ఇస్తాను.
ఓకే.
చాలా ఉంటుంది. ప్యాకింగ్ అనేది ఇలా మీరు చూపించుకొని అమ్మేసుకోవచ్చు.
సో కొత్తగా చూసే వాళ్ళైతే బ్లౌజెస్ కూడా ఉంటాయా మీ దగ్గర అనుకుంటారు.
కలంకారీ బ్లౌజెస్, లైనింగ్లు, లంగాలు, లోపల లంగాలు అండ్ నైటీలు అన్నీ ఉంటాయి. మీరు సేల్ చేసుకున్న వాళ్ళకి అన్ని వెరైటీస్ ఉంటాయి నా దగ్గర.
ఓకే. ఓకే.
అండ్ లేట్ చేయకుండా ఇంకా ఐటమ్స్ చూసేసేసేద్దాం దీంట్లో. ఇదిగోండి ఇలా చూడండి, ఇది చూసారా, ఇది మొత్తం చెక్స్.
సన్న లైన్ మొత్తం కూడా జరీ లైన్.
అండ్ ఇంకో ప్యాటర్న్, అండ్ పైన వచ్చేసరికి ఇలా ఇస్తాడు. శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చిన్న మిస్టేక్.
ఓకే. పైన వచ్చేటప్పుడు కొంచెం బిగ్ స్క్వేర్స్ వస్తాయి, కింద వచ్చేటప్పటికి చిన్నవి.
ఇదిగోండి ఇదిగోండి పళ్ళు.
సో డిఫరెంట్గా అయితే ఇచ్చాడు.
శారీ చూడండి A1 ఉందండి, ఎక్సలెంట్ ఉంది కదా.
చాలా బాగుంది శారీ.
ఇలాంటి కలెక్షన్ చాలా ఉంటాయి. ఇదిగోండి చూడండి, ఇంకా పట్టు చీర కొనుక్కున్నట్టు ఇది కలర్ డై కూడా చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, కలర్ డై కూడా మీరు చేయించుకొని శారీ హ్యాపీగా వాడుకోవచ్చు.
ఓకే.
ఈ ఐటమే మీరు 1000 రూపాయల నుంచి 1800, 2500 చేయించుకునే శారీస్ ఇవన్నీ ఇయ్యే. నేను మీకు ఇస్తుంది చక్కగా మీకు ఈ శారీ వచ్చేసి 250 రూపాయలు అండి. 5 చీర కొనుక్కోండి, చక్కగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేయండి. 5 శారీస్ అదొకటి అదొకటి షాపింగ్ చేసుకోండి. నేను ఇచ్చేది మీకు 250 రూపాయలు ఇస్తాను. షిప్పింగ్ అనేది అదనం
సింగిల్ ఆర్ 2 శారీస్ అలా తీసుకున్న వాళ్ళకి, 5 బిలో తీసుకున్న వాళ్ళకి 299 రూపీస్ అయితే పడుతుంది.
299.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇదిగోండి, ఇది ప్లెయిన్ బార్డర్ కదా, ఈ ప్లెయిన్ బార్డర్ కూడా కొంచెం బ్రష్ పెయింట్ అలా డిజైన్ చేయించుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇది చూడండి సిల్వర్ బుట్ట,
ఓకే. సిల్వర్ జరీతో కూడా వచ్చింది మీకు.
మొత్తం సిల్వర్ బుట్ట ఇచ్చాడు కదా. పళ్ళు ఇదండి.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా వస్తూ ఉంటుంది. చూడండి షైనింగ్ ఎంత బాగుందో.
అసలు కట్టుకుంటే మాత్రం లుక్ సూపర్ ఉంటుంది.
అసలు మీరు ఒక మీటర్ రేట్ కూడా ఇవ్వలేదండి నాకు ఇచ్చేది. మీరు ఒక రేటు మీటర్ రేట్ కూడా ఇవ్వలే మీరు నాకు ఇచ్చేది.
అసలు ట్రాన్స్పరెన్సీ కూడా మీకు ఏం లేదు, చాలా బాగుంది శారీ క్వాలిటీ కూడా.
అంత ట్రెండింగ్ ఇస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రీమియంగా కలెక్షన్గా ఉంది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్.
ఓకే.
ఈ శారీస్ బయట 599 నుంచి 1000 రూపాయలు 1200 దాకా పెడుతూ ఉంటారు. నేను మీకు ఇచ్చేది 299 రూపాయలు ఒక్క చీర అయినా కొనుక్కోవచ్చు. ఇది చూడండి, సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో ఇచ్చాను.
ఓకే.
శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూసారా. మీరు మళ్ళీ మళ్ళీ ఈ షాపింగ్ చేసుకోవాలన్నా ఈ రేట్కి ఇవ్వాలన్నా సీజన్ టైంలో మళ్ళీ నేను ఇవ్వలేను.
ఓకే.
ఇప్పుడు కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మెసేజ్ పెట్టి రిప్లై ఇచ్చేదా కొంచెం వెయిట్ చేయండి. నా దగ్గర ఏంటంటే మెసేజ్ పెట్టి కొంచెం మెసేజ్ ఇచ్చేదా వెయిట్ చేయండి, కాల్స్ అవాయిడ్ చేయండి.
ఓకే.
మీరు కాల్ చేసినా కొంచెం, ఎందుకంటే అందరికి రిప్లై ఇచ్చుకోవాలిగా, కొంచెం షాప్లో ఎప్పుడు బిజీగా ఉంటా ఉంటుంది కాబట్టి కొంచెం కాల్ చేస్తే మేము తీయలేము, అర్థం చేసుకోండి.
ఓకే. సండే అయితే షాప్ హాలిడే అండి.
అవునండి, ఇది చూడండి కొంచెం స్పెషల్గా ఉంటుంది శారీ కూడా.
ఓకే. సో వైట్కి మాకు బార్డర్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు మీరు.
పళ్ళు శారీ, సారీ అండి ఇది బ్లౌజు, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
శారీ ఓవరాల్గా బుట్టి వస్తుంది మొత్తం.
ఓకే.
కూడా ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఇది ఓన్లీ టిష్యూ గోల్డ్ మీద ప్లెయిన్ బార్డర్, ఇలా బార్డర్ ఇలా ఇస్తాడు.
ఓకే. ఓకే.
ఇది కొంచెం డిఫరెంట్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మొత్తం వైట్ బూటీస్
ఓకే. సో బార్డర్లో కూడా మీకు డిజైన్.
జతపరిచాను. వైలెట్ కలర్ బార్డర్ పైకి కిందకి ఇలా వస్తుంది, పైకి ఇలా వస్తుంది.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇలా బుటీస్ అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. ఈ బుటీ అనేది ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ అండి. మీ లోపల కూడా ఇలా వస్తుంది, గుచ్చుకునేది కాదు, ఇరిటేషన్ ఉండదు, స్మూత్గా ఉంటుంది.
మొత్తం వీవింగే వస్తుంది మీకు. ఓకే.
ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్టబుల్ ఉంటుంది.
ఓకే.
మీకు శారీ 6.30 ఇది వచ్చింది కటింగ్ కూడా, బ్లౌజు, పళ్ళు అండ్ శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది కంటిన్యూ వస్తుంది. ఈ 2 షేడ్స్ స్టైల్లో కూడా 2-3 శారీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇదిగోండి మీకు ఇలా వీడియో కాల్లో కూడా చూపిస్తాం. ఒక 5 శారీస్ పైన తీసుకుంటే 200 అడ్వాన్స్ పేమెంట్ తీసుకుని ఇలాంటి శారీస్ కూడా మీరు కలెక్షన్ అనేది చాలా ఉన్నాయి. నేను అన్నీ చూపించిన వీడియోలో మీకు కొన్నే చూపిస్తాను.
ఓకే.
మీకు ఈ కలర్స్ అనేది ఇంకా ఉన్నాయి. ఇదిగోండి సిల్వర్
సో ఇదిగోండి సిల్వర్ బూటీతో మళ్ళీ కొంచెం బూటీ అనేది చేంజ్ అవుతుంది మీకు.
అండ్ ఇది వచ్చేసరికి ఉల్టా ఉంది, లోపల సైడ్ వచ్చేసరికి ఇది బుటా వస్తుంది మొత్తం.
ఓకే.
మీరు కలర్ అనేది చూసుకొని స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టుకోండి.
ఓకే. ఓకే.
వైట్ అనేది వైటే, కంపల్సరీ వైటే వస్తుంది. ఇదిగోండి ఇది వైట్, చూసారా ఎంత మెరిసిపోతుందో పట్టు చీరలాగా.
అసలు చాలా బాగుంది కలెక్షన్.
ఇదిగోండి ఇదిగోండి
ప్లస్ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు.
శారీస్ అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి, బాగున్నాయి. అండ్ ఇంకా దీంట్లో ఇంకేమేమి ఉన్నాయో లాస్ట్ 10 శారీస్ ఉన్నాయి, చూపించేసి క్లోజ్ చేస్తాను.
ఓకే. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి రెగ్యులర్.
ఇది ఒక 3 శారీస్ ఉన్నాయి. అండ్ ఇంకా వచ్చేసరికి ఇంకా కలెక్షన్ ఇదిగోండి బుటా గడి వచ్చింది,
ఓకే. మీకు క్లారిటీగా అయితే చూపిస్తున్నా, కావాల్సింది స్క్రీన్ షాట్ తీసుకోండి. సో గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, 3 గ్యాప్ బార్డర్స్ వచ్చాయి మీకు, 3 బార్డర్స్ వచ్చాయి.
క్లియర్గా పెట్టుకోండి.
సో ఇవి చూడండి.
అండ్ ఇప్పుడు చూడండి బుటా వీవింగ్ కాంబినేషన్లో ఇది ఒకటేనండి. మీకు ఈ శారీ కూడా ఒకసారి చూసాను, అంటే ఓన్లీ వైట్ కాకుండా కొంచెం స్పెషల్ కలర్ కావాలన్నాడు కూడా ట్రై చేయొచ్చు.
ఓకే. సో ఇది మీకు బార్డర్ అనేది వైట్ వచ్చింది, ప్లస్ గోల్డ్ జరీతో border.
Yes madam.
Okay.
And ఈ శారీ ఓవరాల్గా రన్నింగ్ ఇలా వస్తుంది, గోల్డ్ కాంబినేషన్ కదా. మీకు ఇంకో శారీ కూడా చూసేద్దాం.
డిఫరెంట్ లుక్ వస్తుంది మీకు కింద వైట్ బార్డర్ వచ్చేటప్పటికి.
ఈ శారీ వచ్చేసరికి ఓవరాల్గా ఇలా వస్తుంది. అండ్ పల్లో పాటు ఇది వచ్చిందండి ఈ శారీకి. ఒకదానికైతే పల్లో ఇలా ఇచ్చాడు, బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ ఇచ్చి ఇస్తాడు బుట్ట.
ఓకే.
ఓకేనా. అండ్ దీంట్లో ఇంకా సేమ్ ప్రైస్ ఇంకా అందులో ఇచ్చేస్తాం.
సో ఇది కూడా సేమ్ ప్రైస్. Okay.
ఇదిగోండి ఈ రెండు ఒకటి కోరా కాటన్ స్టైల్ అనొచ్చు, ఈ రెండు ఒకటే మోడలు, ఇది కూడా రెండు ఒకటే కోరా కాటన్ రెండు శారీస్ ఉన్నాయి.
Okay.
And last but not the least ఇంకో 2 శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తా. ఇదిగోండి Gadwal cotton.
So okay, Gadwal cotton కూడా మీకు బార్డర్ అనేది ఇలా వస్తుంది, డిజైనర్ బార్డర్ వస్తుంది.
అండ్ ఇంతేనండి, మీకు శారీస్ అయితే అన్నీ చూపించేశాను. టుడే వీడియోలో మీకు వైట్ శారీ కలెక్షన్ వచ్చేసరికి ఒకటి వచ్చింది. ఎస్టర్డే వీడియోలో వర్క్ శారీస్ ఇచ్చాను. వర్క్ శారీస్ హోల్సేలర్స్ ఎవరైనా అంటే ప్రీవియస్ వీడియో కూడా కలెక్షన్ చూడండి.
ఓకే.
మనది ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు గ్రూప్ కన్నా ఛానల్లో అప్డేట్ చేస్తున్నాం. ఈ రోజు వచ్చిన వెరైటీ రేపటితో వేరే ఐటమ్ వస్తుంది.
ఓకే.
అలాగే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 1 by 1 daily updates ఇస్తాను. హోల్సేలర్స్ ఎవరంటే వీడియోలో మొత్తం కవర్ చేయొచ్చు. ఏ ఐటమ్ మీరు షాప్కి వచ్చేసి విజిట్ చేసి ఐటమ్ టు ఐటమ్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా, మళ్ళీ కలుద్దాం.